హాయ్ అండి, ఇది చేపల పులుసు అండి. మాకు దగ్గరలో గోదావరి ఉంది. అక్కడి నుంచి పెద్ద పెద్ద చేపల చేప ముక్కలండి, అక్కడి నుంచి తెచ్చుకున్నాము. ఇది నేను చెప్పిన విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటే చాలా చాలా బాగుందండి. వండిన కర్రీ ఈరోజు కాకుండా తెల్లవారుజామున తింటే కూడా చేపల పులుసు ఎక్కువ రెట్టింపు రుచి వస్తుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి. ముఖ్యంగా చేప ముక్కలు నీట్గా కడుక్కున్న తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు ముక్కలకి రాసుకోవాలి. ఇది చాలా ఒక ఇవి పదమూడు ముక్కలు ఉన్నాయండి. నేను ఒక పావు కిలో వరకు కారం తీసుకున్న, సరిపడా ఉప్పు తీసుకున్న, ఒక పావు కిలో వరకు చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక ఏడు పచ్చిమిర్చి, ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసుకుని గ్రైండ్ చేసుకున్న. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ తగినంత పోసుకోవాలి. ఫిష్ కర్రీలోకి ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకోవాలండి. ఇవి మరి ఆయిల్ మరిగిన తర్వాత ముందుగా మనం పచ్చిమిర్చి వేసుకుని ఆ పచ్చిమిర్చిని మగ్గనిచ్చుకోవాలి. చేపల పులుసులో పచ్చిమిర్చి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని మనం దాంట్లో వేసుకోవాలి. ఇవి ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి కదండి, దాని వెల్లుల్లి, ధనియాలు, చెక్క, జీలకర్ర మనము మసాలాలు పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదండి. ఇలా మగ్గిన తర్వాత మనము ఫిష్ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు రాసుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ ముందు మనం రాసుకుని ఉంచుకోవాలి. అప్పుడే ముక్కలకి ఆ ఉప్పు కారం పడుతుంది. ఇట్లా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మనము ఈ ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి వీడియోలో చెప్పిన విధంగా మనము నెమ్మదిగా కలుపుకోవాలండి. ముక్కలు లేకపోతే విడిపోతాయి కాబట్టి మనము నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇదే చింతపండు. నేను చింతపండు ఒక పావు కిలో వరకు తీసుకున్నా. ఈ చింతపండుని ఈ వెంటనే ఇవి ముక్కల్లో పోసేయాలండి, లేకపోతే ముక్కలు విడిగా అయిపోతాయి. ఈ పులుసు పోయడం వల్ల ముక్క కొంచెం గట్టి పడుతుందండి. వెంటనే మనము వేసిన ఒక ఐదు ఐదు నిమిషాలకే మనం పులుసు పోసేసి మూత పెట్టుకోవాలి. ఇది మీడియం సైజులో మనం పెట్టుకున్న పెట్టుకోవాలండి మంట.
పది నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసుకోవాలి. ఇలా ఉడుకుతుంది కదా. ఒక నాలుగైదు బగారా ఆకులు, మాదవాడి మెంతి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం మసాలాలు పట్టుకున్నాం కదా, మసాలాలు కూడా నేను దాంట్లోనే యాడ్ చేసేసాను, పులుసులో వేసాను. ఒక్కసారి వీడియోలో చూపి చూపించిన విధంగా కలపాలండి. మొత్తము ఇష్టం వచ్చినట్టు మనం కలపొద్దు, ముక్కలు స్మూత్గా ఉంటాయి కాబట్టి ఇరిగిపోతాయి. అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. మీడియం మీడియం మంటలోనే మనం ఉడకనిచ్చుకోవాలి. ఆల్మోస్ట్ ఫిష్ కర్రీ ఉడికిపోయిందండి. ముక్క అయితే చాలా పెద్దగా చాలా బాగుందండి. అంతేనండి. పైన కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. చేపల పులుసు రెడీ అండి. చాలా చాలా బాగుంది. ఒకసారి నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.